జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ బైసరన్ వ్యాలీలో జరిగినటువంటి ముష్కర్ల దాడి తరువాత పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది ఆర్మీ అధికారులు ఇప్పుడు పాకిస్తాన్ని వీడి ఇతర దేశాలకు వారి కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళిపోతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఉగ్రదాడి తరువాత యావత్ భారత జాతి మొత్తం కూడా రగిలిపోతూ ఉంది. ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులకు అలాగే ఈ ఉగ్రవాదులను రెచ్చగొడుతున్నటువంటి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు వెల్లువెత్తుతున్నటువంటి నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా ఈ ఉగ్రదాడిని చాలా సీరియస్గా తీసుకుంది. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంది. ఆ నిర్ణయాల్లో భాగంగా సింధు జలాలను పాకిస్తాన్కి వెళ్లకుండా నిలువరించేటువంటి ప్రయత్నం చేసి విజయవంతమైంది. ఆ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారు 48 గంటల్లో భారతదేశాన్ని వదిలి వెళ్లాల్సిందిగా భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వారి వీసాలను రద్దు చేసింది. ముఖ్యంగా మెడికల్ వీసాలను కూడా భారత ప్రభుత్వం రద్దు చేసింది. ఈ నేపథ్యంలోనే ఇటు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఆ సరిహద్దుల్లో చూసుకున్నట్లయితే ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పాకిస్తాన్ ఇప్పటికీ ఉగ్రదాడి తరువాత భారత్ను పదే పదే రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది, కవ్వింపు చర్యలకి పాల్పడుతూ ఉంది. వీటన్నింటినీ గమనించినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో పాటుగా పాకిస్తాన్ ఆర్మీ అధికారులు కొంతమంది వారి కుటుంబ సభ్యులతో కలిసి వారు పాకిస్తాన్ని వదిలి ఇప్పుడు ఇతర దేశాల్లో తలదాచుకుంటూ ఉన్నారు. వారు ఏ దేశానికి వెళ్ళారు, ఎవరెవరు పాకిస్తాన్ని వదిలి వెళ్ళారనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే బాబా బనారస్ గారి ఈ ట్వీట్ ప్రకారంగా amid increasing tension between India and Pakistan after Pahalgam terror attack, families of Pakistan army chief general Asim Munir, అలాగే DG ISPR lieutenant general Asim Malik, వారిద్దరితో పాటుగా CJCSC general Sahir Shamshad Mirza అంట, వీరు ముగ్గురు కూడా, వీరి ముగ్గురు కుటుంబాలు ఇప్పుడు పాకిస్తాన్ని వదిలి వారు బ్రిటన్ అలాగే న్యూజెర్సీ బ్రిటన్లో వారి కుటుంబాలను అక్కడ పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. వీరు పాకిస్తాన్ని వదిలి న్యూజెర్సీలో బ్రిటన్లో తలదాచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ ఉగ్రదాడిని భారతదేశంతో పాటుగా యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్తకంఠంతో ఖండించాయి. ఈ విషయంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భారత్కి యుఎస్ మద్దతు తెలపనప్పటికీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఈ ఉగ్రదాడిని ఆయన ఖండించాడు. ఖండించి భారత్కి పాకిస్తాన్కి మధ్య కాశ్మీర్ విషయంలో ఎన్నో దశాబ్దాల కాలంగా గొడవ జరుగుతుంది. ఆ సమస్యను ఆ రెండు దేశాలు మాత్రమే పరిష్కరించుకోవాలి అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు కూడా ఇప్పుడు తీవ్ర దుమారాన్ని అయితే రేపుతూ ఉన్నాయి. దానికి కారణం లేకపోలేదు. అసలు ఈ ఉగ్రదాడికి అమెరికాకి సంబంధం ఉన్న అన్నట్లుగా ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఈ ఉగ్రదాడి చేయించింది అమెరికానే, అమెరికాకు సంబంధించినటువంటి ఈ ఎక్విప్మెంట్ని, మిషనరీని, ఈ గన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పాకిస్తాన్కి అమ్మేందుకు ఇప్పుడు, అంటే చైనాని కాదని పాకిస్తాన్కి ఇచ్చేందుకు ఇప్పుడు అమెరికా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ ఉగ్రదాడి జరిగింది అన్నట్లుగా ఒకంత ప్రచారం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే అమెరికాకు సంబంధించినటువంటి విదేశాంగ శాఖలో పనిచేసేటువంటి కొంతమంది అధికారులు, అలాగే కొంతమంది మంత్రులు, ఇటుపోతే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ఉగ్రదాడిని అయితే ఖండించారు. కానీ భారత్కైతే మద్దతు తెలుపుతున్నట్లుగా ఎక్కడా ప్రకటించట్లేదు. అయితే డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఒక విషయంలో క్లియర్గా చెప్పేశారు, ఇది మేము ఖండిస్తున్నాం, ఈ ఉగ్రదాడిని మేము ఖండిస్తున్నాం తప్ప ఇది జమ్మూ కాశ్మీర్ విషయంలో దశాబ్దాల కాలంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఒక గొడవ, మేము ఇన్వాల్వ్ కాము అంటూ ఆయన పరోక్షంగా చెప్పేశాడు. మేము ఇన్వాల్వ్ కాము అంటూ అమెరికా అయితే ఇప్పుడు పరోక్షంగా చెప్పేసింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో army chief general Asim Munir, ఆయన తన కుటుంబంతో కలిసి బ్రిటన్ కానీ న్యూజెర్సీ కానీ వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అలాగే DGISPR lieutenant general Asim Malik, అతను కూడా తన కుటుంబంతో కలిసి అతను న్యూజెర్సీ వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అలాగే CJCSC general అయినటువంటి షాహిర్ షంషాద్ మిర్జా, ఇతను కూడా తన కుటుంబ సభ్యులతో కలిసి పాకిస్తాన్ని వదిలి ఆయన న్యూజెర్సీలో తలదాల్చుకున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. దానికి కారణం ఏంటంటే ఎక్కడ భారతదేశం ప్రతీకారం తీర్చుకుంటుందో ఈ ఉగ్రదాడికి, గతంలో కూడా పుల్వామా ఘటన జరిగిన తర్వాత భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఆ ఘటనకి ప్రతీకారం తీర్చుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ పెహల్గాం ఘటన ఏదైతే ఉందో దానికి కూడా భారతదేశం ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది. కాబట్టి మనం పాకిస్తాన్లో ఉండడం ఇప్పుడు అంత సేఫ్ కాదు అని భావించి ఈ ఆసిఫ్ మునీరు, అలాగే ఆసిమ్ మాలిక్, షహీర్ షంషాద్ మీర్జా వీరి ముగ్గురు కూడా తన కుటుంబ సభ్యులను తీసుకొని పాకిస్తాన్ని వదిలైతే ఇప్పుడు ఇతర దేశాల్లో తలదాచుకుంటున్నారు. అంటే పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసేటువంటి అధికారులతో పాటుగా ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది బిజినెస్ మ్యాన్లు కూడా పాకిస్తాన్ని వదిలి ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు కూడా మనం చూసాం. ఎందుకంటే పాకిస్తాన్లో ఇప్పుడు ఉండడం అంత సేఫ్ కాదు అని భావించారు. రెండు దేశాల మధ్య యుద్ధం తలెత్తితే ఇబ్బందులు తప్పవని భావించారు. కొంతమంది బిజినెస్ మ్యాన్స్ అయితే పాకిస్తాన్ని వదిలి ఇప్పుడు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న మొన్నటి వరకు ఒక ప్రచారం అయితే జరిగింది. ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత Pakistan army chief general Asim Munir ఆయన బంకర్లలో తలదాచుకున్నట్లుగా, బంకర్లలోకి వెళ్ళి ఆయన తన కుటుంబ సభ్యులను ఆయనను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసినట్లుగా కూడా కొన్ని వార్తలు చూసాము. అయితే బంకర్లు కూడా సేఫ్ కాదని భావించాడో ఏంటో తెలియదు కానీ ఆసిఫ్ మునీర్ మాత్రం అసలు పాకిస్తాన్లో ఉండడమే సేఫ్ కాదని భావించి తన కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్ళిపోయాడు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఒకరి తర్వాత ఒకరు వారు పాకిస్తాన్ని వదిలేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈ ఉగ్రదాడి తరువాత పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ అధికారులు ఎంతగా భయపడుతున్నారో ఈ ఘటనని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఖచ్చితంగా భారతదేశం, భారత ప్రభుత్వం దీనికి ప్రతీకారం తీర్చుకొని తీరుతుంది అని వారు భావించారు, భయపడ్డారు. అందుకే పాకిస్తాన్ని వదిలి వారు ఇప్పుడు ఇతర దేశాలకు వెళ్ళారు, అక్కడ తలదాచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇండియన్ రా ఏజెంట్స్ ఆయా దేశాలకు వెళ్ళి వాళ్ళని వెంటాడచ్చు, కానీ ఆయా దేశాల్లో కొన్ని చట్టాలు ఉంటాయి, కఠినమైనటువంటి చట్టాలు ఉంటాయి. కాబట్టి ఆయా దేశాల్లో తలదాచుకుంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనేటువంటి ఒక భావంలో ఈ పాకిస్తానీ ఆర్మీ చీఫ్తో పాటుగా కొంతమంది ఆర్మీ అధికారులు కూడా అక్కడ తలదాచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎక్కడ తలదాచుకున్నా వారిని ఈ భూమండలం మీద ఎక్కడున్నా సరే ఈ ఉగ్రవాద దాడికి పాల్పడిన వారికి, వారికి సహకరించిన వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మట్టిలో కలిపి తీరుతామంటూ భారత ప్రధాని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఖబర్దార్, మీరు ఎక్కడున్నా కానీ వారిని వదిలేసేటువంటి ఆ ప్రసక్తి అయితే లేదు.